ఈరోజు Telangana Assigned Land Owner Welfare Association ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాలతో కలిసి తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు డాక్టర్ భట్టి మల్లు విక్రమ్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై నాలుగు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి ఉంది. ఆ భూమి పైన కోటి మంది పేద ప్రజలు ఆధారపడి ఉన్నారు. ఇప్పుడు అటువంటి భూములు కొనడానికి అమ్మడానికి వీలు లేకుండా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారికి అసైన్మెంట్ ల్యాండ్ల పైన పూర్తి యాజమాన్య హక్కులు అసైన్దారులకి కల్పించాలని విన్నవించడం జరిగింది. అదేవిధంగా వరంగల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వారు ప్రధాన హామీ ఇవ్వడం జరిగింది. అసైన్మెంట్ భూములపై పూర్తి హక్కులు కల్పిస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారికి డాక్టర్ మల్లు రవి గారికి కలిసి విన్నవించడం జరిగింది. వారు ఈ విషయం పట్ల సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీటిని పరిష్కరిస్తామని హామీ హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో Telangana Assigned Land Owner Association రాష్ట్ర అధ్యక్షుడు శివన్న గారు, అదే శంకరన్న గారు, ఎంఆర్పిఎస్ నాయకులు ప్రేమ్ గారు, కోయూరు లాజరన్న గారు, నేను బింగి రాములు Assigned Land Owner Welfare Association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని పాల్గొనడం జరిగింది. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అందరికీ జై భీమ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రము ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు లక్షల అసైన్మెంట్ భూములు ఉన్నాయి. ఇవి దాదాపు కోటి మంది పేద ప్రజలు ఈ భూముల మీద ఆధారపడ్డారు. మరి ఈ విషయమై మేము నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి విలేజ్లో, మండల్లో, మరి ప్రతి ఎమ్మెల్యేకు, మినిస్టర్లకు అందరికి కూడా మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఈ విషయంలో మరి రాహుల్ గాంధీ కూడా మరి తెలంగాణ డిక్లరేషన్ సమయంలో మరి ప్రస్తావన కూడా తీసుకొచ్చిండు. అయితే ఈ అసైన్మెంట్ భూములు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కేరళ, మొన్న మొన్న మరి పక్కకుండే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి అసైన్మెంట్ భూములకు సంపూర్ణ హక్కులు కల్పిస్తూ ఒక జీవో తీసుకురావడం జరిగింది. కాబట్టి మరి కేవలం కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే ఈ అసైన్మెంట్ భూములకు మరి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పిఓడి చట్టం రద్దు చేసి మరి అసైన్మెంట్ భూములకు యజమాని హక్కులు కల్పించాలని మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి కూడా మరి వినతి పత్రం ఇస్తున్నాం. మరి ఇవి ఒకవేళ పూర్తి హక్కులు కల్పిస్తే కోటి మంది కూడా అందరు కూడా కోటేశ్వర్లు అవుతారని మేము కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉప ముఖ్యమంత్రి గారైన భట్టి విక్రమార్క గారి జన్మదినం వేడుకలకు మన తెలంగాణ రాష్ట్ర అసెంట్ ల్యాండ్ ఓనర్ అధ్యక్షులు ఎర్రోళ్ల శివన్న గారు, అదేవిధంగా అసెంట్ ల్యాండ్ ఓనర్స్ ఉపాధ్యక్షులు బింగి రామన్న గారు, కృష్ణన్న గారు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకుడు ప్రేమ్ కుమార్ గారు, మేమందరం ఇక్కడ వచ్చి భట్టి విక్రమార్క జన్మదినం తెలుపుతూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది అసెంట్ ల్యాండ్ల మీద ఆధారపడి ఎంతో ఇబ్బందులకు గురవుతూ కనీసం వాళ్ళకు పట్టాలు లేవు, ఏవి లేని పరిస్థితిలో ఉన్నారు. దీని మీద అన్నగారు మీరు వెంటనే నిర్ణయం తీసుకొని ఈ ఏదైతే అసెంట్ ల్యాండ్ల ఓనర్స్ మీరు ఏదైతే వరంగల్ ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇరవై నాలుగు లక్షలకు పైగా రైతులు ఈరోజు చాలా బాధాకరంలో ఉన్నారు. వాళ్ళకు ఓనర్షిప్ అని ఇచ్చి కనీసం పట్టాలు ఇవ్వాలని మేము కోరుతూ, అదేవిధంగా కొంతమంది కబ్జాలకు గురి చేస్తూ ఆ అసెంట్ ల్యాండ్లను పది పది ఎకరాలు, ఇరవై ఇరవై ఎకరాలు ఈ విధంగా కబ్జాలు చేసుకున్నారు. వీళ్ళ మీద కరెక్ట్ తీసుకొని నిజమైన పేదవాడికి ఏదైతే అసెంట్ ల్యాండ్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరికి లబ్ధి చేరే విధంగా చేయాలని చెప్పి భట్టి విక్రమార్కతో అన్నగారు ఎర్రోళ్ల శివన్న గారు కోరుతూ, అదేవిధంగా దీని మీద మాకు తొందరగా దీని మీద మాకు నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని కూడా మేము మనవి చేస్తున్నాం. జై భీమ్.
డిప్యూటీ సీఎం గారి బర్త్డే సందర్భంగా అతనికి కలిసి మెమోరాండం అసాన్ ల్యాండ్ల మీద కూడా కొంచెం చెప్పడం, ఎలక్షన్లో చెప్పడం కాకుండా దాన్ని పూర్తి చేయాలి. మన అసెంబ్లీలో కూడా చెప్పారు పట్టా చేస్తామని, రెవెన్యూ మంత్రి కూడా చెప్పాడు మేము పట్టాలు ఇస్తాం అందరికీ, దళితుల దగ్గర ఉన్న భూములకు మాత్రమే చేస్తాము, ఎవరైనా ధనవంతుల దగ్గర ఉంటే గుంజుకొని మళ్ళీ వాళ్ళకి ఇస్తామని చెప్పి దాన్ని కంటిన్యూషన్ చేసి దళితులకు న్యాయం చేసి కొన్ని ఏరియాలలో దౌర్జన్యంగా కూడా అప్పట్లో నూరు యాభై ఇచ్చి కూడా రాసుకున్నారు. అవన్నీ తీసి కూడా మళ్ళీ దళితులకు అప్పచెప్పాలని ఈ ఈరోజు ఈ సందర్భంగా శివన్న గారు కానీ, రామన్న కానీ, ప్రేమ్ కుమార్ లాజర్ కానీ సమక్షంలో అతన్ని కోరినాము. సార్కు లెటర్ కూడా ఇచ్చినాము. ఇది అయ్యేదాకా కూడా తిరుగుతూనే ఉంటాం, ఇక ఇది ఆపడం ఉండదు. ఇది దగ్గరకు వచ్చింది కాబట్టి దాన్ని కొంచెం చేయాలని కోరుతున్నాం.